జగన్ రాక్షసుడు, జగన్ రాక్షసుడు, జగన్ రాక్షసుడు, జగన్ రాక్షసుడు. పదే పదే ఈ మాట ఒక చంద్రబాబు నాయుడు గారు ఒకరే కాదు, చంద్రబాబు నాయుడు గారు, pawankalyan, Purandeswari, Nara Lokesh, Telugu Desam party media, Telugu Desam party మేధావులు, Telugu Desam party social media, Telugu Desam party digital campaign, Telugu Desam party recruit చేసిన మౌత్ టాక్ కోసం రిక్రూట్ చేసినటువంటి టీము 3,500 మంది క్షేత్రస్థాయికి వెళ్ళి టీ స్టాల్ దగ్గర కూడా పదే పదే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం. జగన్ ఎదుర్కోలేక మీరందరూ ఏకమవుతున్నారు కదా అని అంటే, ఊర్లో ఒక దొంగ పడ్డాడు అని అంటే ఆ దొంగను పట్టుకోవడం కోసం, ఆ దొంగను తరిమేయడం కోసం ఊరందరూ ఏకమవుతారు కదా అని చెప్పి అటువంటి కౌంటర్లు క్షేత్రస్థాయి నుంచి వినిపించుకుంటూ వస్తున్నారు ఈ టీం రిక్రూట్ చేసిన వాళ్ళు. ఈ 3,500 మంది పైగా అంటే నిత్యం ప్రతిరోజు ఇంతమంది వివిధ వేదికల మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలా వ్యతిరేక ప్రచారం చేసుకుంటూ ఉంటే ఆశ్చర్యకరంగానాలో, వైసీపీ వాళ్ళ వ్యూ పాయింట్లో బాధాకరంగానాలో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుండి, ఆ టీం వైపు నుండి ఒక్కటంటే ఒక్క కౌంటర్ కూడా లేకపోవడం, వీళ్ళు చేస్తున్న నెగటివ్ ప్రచారాన్ని తిప్పికొట్టుకునే సంగతి పక్కన పెట్టండి, తిప్పికొట్టే కథ పక్కన పెట్టండి, కనీసం వీళ్ళ విమర్శకు ఒక ప్రతి విమర్శ చేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. వైసీపీ నుంచి ఎక్కడ ఎవరన్నా కనిపిస్తున్నారా? వాళ్ళు ఏదో టికెట్లు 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 వాళ్ళు వీళ్ళు వాళ్ళు పిలిచారు, దాని మీద పూర్తి సమయం కేటాయించారు. ఎవరైనా అనుకోవచ్చు ఇప్పుడు సంక్రాంతికో లేకుంటే ఇంకో 10 రోజులకో ఈ నెలాఖరుకు అభ్యర్థుల ప్రక్రియ అంతా పూర్తి అయిపోతుంది, అప్పుడు ఫుల్గా జనాల్లో ఉంటారు అని. ఒక్కసారి జనాల్లోకి విపరీతంగా నెగటివ్ ప్రచారం వెళ్ళిపోయిన తర్వాత ఎంతమంది వేసినా కూడా తెలంగాణలో చూసాం, కేసీఆర్ అట్లే అనుకున్నారు, హే మనల్ని ఢీకొట్టే లీడర్ ఎవరు కాంగ్రెస్లో, వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి. తీరా ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి అర్థమైంది. అర్థమైన తర్వాత దాన్ని ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా సాధ్యం కాలేదు. ఒక స్పెసిఫిక్గా లీడర్ అనే వాళ్ళు లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాగలిగింది. ఇప్పుడు ఇక్కడ కూడా వీళ్ళు చేసింది పాపం చెప్పుకోవడం రావట్లేదు. ప్రతిపక్షాలు జగన్ రాక్షసుడని, జగన్ దుర్మార్గుడు, నియంత, కూల్చివేతల కింగు రకరకాలుగా చేస్తూ ఉన్న తిప్పికొట్టే పరిస్థితి లేదు. అధికారంలోకి వచ్చేశారు, ఇంకా చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఒకటే మిగిలింది అని ప్రచారం చేసుకుంటున్నా. ఇదంతా వైసీపీకి డ్యామేజ్. వాళ్ళు అనుకోవచ్చు వీళ్ళు ఎంత ప్రచారం చేసినా జనం నమ్మరు, వాళ్ళు ఎంత చేసుకున్నా జనం నమ్మరు, ఇంకా అట్లా అనుకుంటే పప్పులో కాలేసినట్లే.
వాళ్ళు చెప్తున్నది అబద్ధమని, వాళ్ళు నెగటివ్ ప్రచారం చేస్తున్నారు అని జనానికి చెప్పుకోలేకపోతే జనం ఎందుకు నమ్మరు? జనం ఎప్పుడు ఒకరిని నమ్మకుండా పోతే జీవితం అంతా ఒకరే అధికారం లేకుంటారు కదా. ఏదైనా జనాలను కన్విన్స్ చేయడమే, జనాల్లోకి ఎక్కించడమే. సో ఆ ఎక్కించడం కనుక జగన్ వ్యతిరేక ప్రచారం సక్సెస్ అయితే ఇంకా తర్వాత జగన్ ఏం చెప్పుకున్నా ఉండడానికి ఏముండదు. ఎప్పుడైనా ఒక బహిరంగ సభ వేదిక మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విమర్శ చేస్తే ఇటువైపు నుంచి వీళ్ళు దానికి ప్రతి విమర్శలుగా ఎన్నిసార్లు మాట్లాడతారు. నిన్న ఆళ్ళగడ్డ సభలో చూడండి, జగన్ అప్పుడెప్పుడో కుటుంబాన్ని చీలుస్తాడు చంద్రబాబు అని ఒక కమెంట్ చేస్తే, ఒక విమర్శ చేస్తే, చంద్రబాబు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిన్న ఆళ్ళగడ్డ సభ వరకు మొన్న వరుస పెట్టి అంటూనే ఉన్నారు. ఆళ్ళగడ్డ సభ వరకు కూడా ఏమని, ఏ వాళ్ళ కుటుంబాల వ్యవహారం నాకేం సంబంధం, వాళ్ళకి ఆస్తి పంపకాలు వస్తే ఒక రూపాయి ఆస్తి ఇవ్వనని చెప్పి షర్మిలని ఎలగొట్టేస్తే వాళ్ళ బాబాయిని వాళ్ళు చంపుకుంటే అందులో మనకేం సంబంధము అని. అది కూడా కాసింత హ్యూమరస్గా చెప్పే ప్రయత్నం, జనాల్లోకి ఎక్కాలని వరుస పెట్టిన చంద్రబాబు ఏమంటున్నారు, జగన్ రాక్షసుడు, నేను దేవుణ్ణి, జగన్ది రాతియుగం, నాది స్వర్ణయుగం, మీకు రాతియుగపు పాలన కావాలా స్వర్ణయుగపు పాలన కావాలా తేల్చుకోండి, రకరకాలుగా ప్రచారం. కానీ ఎంత చేసినా వాళ్ళ వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొట్టడానికి కానీ, వైసీపీ వాళ్ళు నమ్ముకున్న పాజిటివ్ ఓట్ బ్యాంక్ గురించి వాళ్ళు ప్రచారం చేసుకోవడంలో కానీ చాలా చాలా వెనకబడ్డారు. మరి వీళ్ళకి ఇది ఏమన్నా ఓవర్ కాన్ఫిడెన్సా? మనం ఏం చెప్పినా జనాలు నమ్ముతారనా? మన పాజిటివ్ ఓట్ బ్యాంకు ఎక్కడికి పోదు అనే కాన్ఫిడెన్సా? చంద్రబాబును pawankalyan జనాలు నమ్మర్లే అనా? రీజన్ తెలియదు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రభుత్వం మీద వస్తున్నటువంటి వ్యతిరేక ప్రచారాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్నటువంటి వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొట్టడంలో అట్టర్ ఫెయిల్యూర్ అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు.